గోదావరి ప్రవాహంతో ములుగు జిల్లాలోని పలు ప్రాంతాలు రాకపోకలు నిలిచిపోయాయి. వరద ప్రాంతాలను మంత్రి సీతక్క పరిశీలిస్తున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ములుగు భూపాలపల్లి జిల్లాలో గోదావరి మహోగ్రరూపం దాలుస్తోంది. ప్రమాదకర స్థాయిని దాటి గోదావరి ప్రవహిస్తోంది. అలాగే ఇక కాళేశ్వరం వద్ద అయితే మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. అలాగే ములుగు జిల్లాలో కూడా రామన్నగూడెం వద్ద కూడా ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఎప్పటికప్పుడు వరద పరిస్థితిని అధికారులు అంచనా వేస్తున్నారు. మొత్తం ఇటు భూపాలపల్లి అలాగే ములుగు జిల్లాలతోటి గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి మారుమూల అటవీ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే ఆ వంతెనపై కూడా వరద నీరు వచ్చి చే చేరింది. దీంతో ఆ సమీపంలో ఉన్నటువంటి గ్రామస్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఇక ఉదయం నుంచి కూడా ములుగు జిల్లాలో మంత్రి సీతక్క ఈ వరద ముప్పు ప్రాంతాల్లో పర్యటించారు. అలాగే ఎక్కడైతే తెగిపోయిన కాలువలను, కల్వర్ట్లను పరిశీలించారు. ఎప్పటికప్పుడు వాటిని మరమ్మతులు చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించారు. అలాగే గోదావరి తల్లి శాంతించాలని చెప్పేసి ప్రత్యేకంగా ఈ ముళ్ళకట్ట వంతెన వద్ద ఆమె కొద్దిసేపటి క్రితం కూడా పూజలు చేశారు. అలాగే మొత్తం అధికారులకు ఏ పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి అధికారులను ఆదేశించారు.
ఆదిలాబాద్లో చాలా మా దగ్గర రెండు మూడే ఉన్నాయి, ఇంకా నిర్మాణం కంప్లీట్ కాని బ్రిడ్జ్లు అవి చేస్తాం, ఆల్రెడీ శాంక్షన్స్ కూడా ఇచ్చినాం. కానీ ఆదిలాబాద్లో చాలా ఉన్నాయి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో. అక్కడ కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది.
ముఖ్యంగా వచ్చే మూడు రోజులు చాలా ముఖ్యమైనవి.
అదేవిధంగా కంటైనర్ హాస్పిటల్ కంటైనర్ హాస్పిటల్ గురించి కూడా మన
ఎందుకంటే ఎక్కువ మరింత వర్షం వచ్చే అవకాశం ఉంది.
సీఎం గారు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది మా అధికార యంత్రాంగానికి, బాగా చేసిరని.
దాంతో గోదావరి మరింత ఉధృతంగా ప్రవహించే అవకాశం ఉందన్న దాంతో అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశారు.
అలాంటివి కూడా మనం ఇంకా ఏర్పాటు చేస్తాం.
ప్రస్తుతం మనతో మంత్రి సీతక్క ఉన్నారు. మేడం చెప్పండి, ములుగు జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది అసలు? ఏ ఏ గ్రామాలకి ఇప్పుడు రాకపోకలు?
ములుగు జిల్లా ఈ రోజు వరకు సమ్మక్క సారలమ్మ దయతోటి మా అధికార యంత్రాంగం అంతా కూడా అలర్ట్గా ఉండడంతో అదుపులో ఉంది. ఆ వరుణ దేవుడు ఇంకా ఇట్లానే అంటే స్మూత్గా వర్షం పడాలి, కానీ పబ్లిక్ని ఇబ్బంది పెట్టకూడదు. వర్షం జనానికి అవసరం, పంట రైతులకు. ఇప్పటివరకైతే ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ ఎలాంటి ఇబ్బంది వచ్చినా తట్టుకునే విధంగా అధికారులు అందరూ ఎక్కడోళ్ళక్కడ అలర్ట్గా ఉన్నారు. ఈ క్యాంప్స్ ఏర్పాటు చేసుకున్నాము. ఒక రెండు క్యాంపులలో రిలీఫ్ క్యాంపులలో జనాలను తీసుకొచ్చినాము. వాగులు దాటే కాడ ఎవరైనా ఓవర్లుక్లో ప్రజలు దాటుతారనే ఉద్దేశంతో అక్కడ సిబ్బందిని ఏర్పాటు చేసినాం. ఇటు పోలీసు కావచ్చు, ఇటు రెవెన్యూ కావచ్చు, ఇటు ఇతర జిల్లా యంత్రాంగాన్ని. అదేవిధంగా మేము కూడా ఎప్పటికప్పుడు మరి ఆ ఫోటోలు కూడా తెప్పించుకొని చూస్తూ ఉన్నాం. ఆ ఫ్లోటింగ్ ఎట్లుంది, అక్కడ సమస్య ఎట్లా ఉంది, ఇళ్ళకు నీళ్ళు వస్తే వెంటనే జేసీబీలు ఏర్పాటు చేసుకున్నాం. ఒకవేళ ఆ ఊళ్ళకు నీళ్ళు వచ్చినా కూడా దాన్ని డైవర్ట్ చేయడం చేసి బయటికి నీళ్ళు పంపించడం కోసం. కాబట్టి అన్నీ సంపూర్ణంగా ఏర్పాటు చేసుకుని ఇప్పుడు గోదావరి ఒకటి మాకు కొంచెం టెన్షన్ ఉంది. గోదావరి పెరిగితే కొద్ది ఏటూరు నాగారానికి మేజర్గా ప్రమాదం ఉంటుంది కాబట్టి ఏటూరు నాగారం ప్రజల్ని అప్రమత్తం చేస్తా ఉన్నాం.
ఈ వాజేడు అలాగే కన్నాయిగూడ మారుమూల అటవీ ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. వారిని ఏ విధంగా తరలిస్తున్నారు? ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అదే ఇప్పటి వరకు అయితే సరే రోడ్డు రవాణా తగ్గ లేదు, కానీ గర్భిణీ స్త్రీలను స్టా హాస్పిటల్కి తీసుకొచ్చి అందుబాటులో పెట్టాం. రేషన్ కూడా పంపిస్తూ ఉన్నాము. ఇది అడవి గ్రామాలకు. అదేవిధంగా వాగులు ఎవరు కూడా ఓవర్లుక్లో దాటకుండా అక్కడ కట్టడి కూడా చేస్తున్నాము. ఇప్పటి వరకైతే ఎలాంటి ప్రమాదం లేదు. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఏం కాదులే అని చేపల వేటకు లేదా అడవులకు వెళ్ళి అక్కడే చిక్కుకొని వాగు, అక్కడ అడవులలో కూడా చిన్న చిన్న వాగులు ఉంటాయి, మనం దట్టమైన అడవి ఉంటుంది, దాటి ఏదో మేకలు మేపుకుంటున్నాం, ఆవులు మేపుకుంటున్నాం, లేదా ఏదో కాయల కోసం గడ్డల కోసం కూడా వెళ్తారు. అట్లా వెళ్ళి అక్కడే చిక్కుకునే పరిస్థితి వస్తే ఈ నాలుగు రోజులు దయచేసి ఎవరు వెళ్ళొద్దని కోరుతా ఉన్నాం.
గత ఏడాది చూసాం, చాలా నష్టం సంభవించింది. మరి అలాంటిది మళ్ళీ పునరావృతం కాకుండా అధికారులకు అన్ని విధాలుగా దిశానిర్దేశం చేశారా? ఏం చర్యలు చేసి చేపడతారు?
మేమందరం అన్ని పాత అన్ని గుర్తుపెట్టుకొని వాటన్నింటిని కలుపుకొని రివ్యూ చేసుకుంటున్నాం. ప్రతి వారం వారం కూడా వాళ్ళు కూర్చుంటున్నారు. నేను ఇప్పటికీ టూ త్రీ టైమ్స్ కలెక్టర్లతో రివ్యూ పెట్టుకున్నాము. ఈ జిల్లా అంతా కూడా సురక్షితంగా ఉండాలని ఇటు ఎమ్మెల్యే గారు ఆదిలాబాద్ కూడా, మన భద్రాచలం గారు కూడా వారు నిరంతరం ఈ ప్రాంతాలలో పర్యటిస్తున్నారు. వారికి ఇంకా అక్కడ భద్రాచలం కూడా ఎఫెక్ట్ ఉంది కాబట్టి వారు కూడా అలర్ట్ ఉన్నారు. ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా భద్రాచలం దగ్గరికి రా రాబోతున్నారు.
మనకి గోదావరి కరకట్ట అనేది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది. మరి ఆ గోదావరి కరకట్ట కనుక నిర్మాణం పూర్తయితే పూర్తిగా వరద ముప్పు సమస్య అనేది తగ్గిపోతుంది. మరి దీనికి ఎలాంటి చర్యలు తీసుకో?
వాస్తవానికి తుపాకులగూడెం నుంచి మొదలు పెడితే ఇటు వా వాజేడు నుంచి మొదలు పెడితే భద్రాచలానికి టూ సైడ్స్ మ్యాక్సిమం చేయాల్సిన అవసరం ఉంది. మనకు కొంచెం శాంక్షన్ వచ్చింది. ఇంకా భద్రాచలం కాడ కానీ లేకుంటే ఇంకా ఇటు గోదావరి యువతల ఇప్పుడు కంతనపల్లి కింది కన్నాయిగూడెం ఇవన్నీ కూడా మనం నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం కూడా తప్పకుండా మరి సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం. గోదావరి పరివాహక ప్రాంత ఎమ్మెల్యేలం అందరం కలిసి దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఈసారి వచ్చే విధంగా నిధులు కేటాయించే విధంగా చొరవ తీసుకుంటాం.
మరి రెండో ప్రమాదకర కూడా హెచ్చరిక కూడా జారీ చేస్తారంటున్నారు. ఈ ఈ పరిస్థితిలో జిల్లా ప్రజలకు మీరు ఇచ్చే సలహా కానీ సూచన?
ప్రజ అధికారులందరూ అప్రమత్తంగా ఉన్నారు. దయచేసి అధికారులు ఇచ్చే సూచనలు పాటించండి. ఇళ్ల నుంచి మీరు ఎక్కడైతే ఎఫెక్ట్ అవుతుంది అనుకుంటే మేము పెట్టినటువంటి పునరావాస కేంద్రాల్లోకి రాండి, అడవులలోకి వెళ్ళకండి, వాగులలోకి వెళ్ళకండి, గోదావరిలోకి వెళ్ళకండి. దయచేసి చేపల వేటకు కూడా ఎవరు వెళ్ళొద్దని కోరుతా ఉన్నాను.
ధన్యవాదాలండి. వరద ముప్పు వరదకు సంబంధించి ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లో బయటే రాకూడదని, అలాగే మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళరాదని చెప్పేసి మంత్రి సీతక్క కోరుతున్నారు. Over to studio.